Tollywood senior actor Ranganath గారి గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దాదాపు 300కు పైగా సినిమాల్లో హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఆయన ఎన్నో పాత్రలు పోషించారు. సీరియల్స్లో సైతం మెప్పించారు. ఆయనలో మంచి రచయిత కూడా ఉన్నాడు. సాహితీవేత్తగానూ గుర్తింపు ఉంది. సినిమాలో మంచిగా రాణిస్తున్నప్పుడే ఆయన డిసెంబర్ 19, 2015న హైదరాబాద్లోని గాంధీనగర్లో తన ఇంట్లో సీలింగ్ హుక్కు ఉరివేసుకుని జీవితాన్ని ముగించారు. అప్పటికి ఆయన వయసు 66 ఏళ్లు. ఎటువంటి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు లేవని ఫ్యామిలీ మెంబర్స్ తెలిపారు. ఆయనకి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. రంగనాథ్ గారి పూర్తి పేరు తిరుమల సుందర శ్రీరంగనాథ్. పేరుకు తగ్గట్టే సుందర రూపుడు, 6 అడుగుల ఎత్తు, చూడగానే ఆకట్టుకునే రూపం. చందన సినిమాతో హీరో అయిన రంగనాథ్ ఆ తర్వాత హీరో వేషాలే వేస్తానని భీష్మించుకోలేదు. తన దరికి చేరిన పాత్రలకు న్యాయం చేసుకుంటూ పోయారు. సింగీతం శ్రీనివాసరావు రంగనాథ్ని ప్రోత్సహించారనే చెప్పాలి. తాను తెరకెక్కించిన జమీందార్ గారి అమ్మాయి, అమెరికా అమ్మాయి, అందమే ఆనందం, పంతులమ్మ వంటి చిత్రాల్లో రంగనాథ్కి హీరోగా అవకాశాలు కల్పించారు. ఈ చిత్రాలు రంగనాథ్కి మంచి పేరు సంపాదించి పెట్టాయి. అలాగే చదువు సంస్కారం, సెక్రటరీ, లాయర్ విశ్వనాథ్, రామయ్య తండ్రి, రామచిలక, దేవతలారా దీవించండి, ఇంటింటి రామాయణం, తాయారమ్మ బంగారయ్య, లవ్ ఇన్ సింగపూర్ వంటి చిత్రాలలో కథానాయకుడిగా, ఉపనాయకునిగా నటించి మెప్పించారు రంగనాథ్. హీరోగా అవకాశాలు తగ్గుముఖం పట్టగానే క్యారెక్టర్ రోల్స్కి టర్న్ అయ్యారాయన. క్యారెక్టర్ యాక్టర్గా రంగనాథ్ నటించిన అనేక చిత్రాలు విజయపథంలో పయనించాయి. అనేక చిత్రాల్లో ఆయన పోలీస్ ఆఫీసర్గా హుందాగా నటించి అలరించారు. వైవిధ్యం కోసం గువ్వల జంట, రక్తాభిషేకం వంటి చిత్రాల్లో విలన్గానూ కనిపించారు. అయితే సదరు చిత్రాలేవి ఆయనకు అంతగా కలిసి రాలేదు. చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వంటి స్టార్ హీరోల చిత్రాలలో క్యారెక్టర్ రోల్స్లో రంగనాథ్ తనదైన అభినయంతో ఆకట్టుకున్నారు. కొన్ని టీవీ సీరియల్స్లోనూ రంగనాథ్ నటించారు. క్యారెక్టర్ యాక్టర్గా రంగనాథ్కి మంచి డిమాండ్ ఉన్న రోజుల్లోనూ ఆయన పారితోషికం విషయంలో ఏనాడు ఇంత ఇవ్వండి అని అడిగింది లేదు. నిర్మాత ఎంత ఇస్తే అంతే పుచ్చుకునేవారు. మృదుభాషి అయినా రంగనాథ్ అంటే చిత్రసీమలో అందరికీ అభిమానమే.
ఆయన భార్య ప్రమాదవశాన పక్షవాతానికి గురైనప్పుడు రంగనాథ్ గారు ఆమెకు ఎంతగానో సేవలు చేశారు. రంగనాథ్ గారికి ఇద్దరు కూతుళ్ళు, ఓ అబ్బాయి. భార్య మరణం రంగనాథ్ని చాలా కుంగదీసింది. ఏదో నటనలో పడి అలా నెట్టుకు వచ్చారు. ఎందరిలోనూ స్థైర్యం నింపారు రంగనాథ్ గారు. కానీ తను ఆత్మస్థైర్యం కోల్పోయారు. 2015లో ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. రంగనాథ్ తన నటనతో ఆకట్టుకోవడమే కాదు, కవితలతో ఎందరినో అలరించారు. అలాంటి రంగనాథ్ ఆత్మహత్య చేసుకుంటారని ఎవరూ ఊహించలేదు. సున్నిత మనస్కుడైన రంగనాథ్ని ఏదో బాధ అలా చేయడానికి దారితీసి ఉంటుందని అభిమానులు, సన్నిహితులు భావించారు. ఏది ఏమైనా ఆయన హుందా నటనను జనం మర్చిపోలేరు. ఆయన సౌమ్యుడి అనే పదానికి నిలువెత్తు నిదర్శనం. చిత్రసీమలో ఇలాంటి సున్నిత మనస్కులు ఉంటారా అనిపించేది ఆయనని చూస్తే. అసలు అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి చిత్రసీమలో ఎలా రాణించారు అన్న అనుమానం కూడా కలిగేది. ప్రతిభావంతులకు ఏదో ఒక రోజున తారాపదం తివాచీ పరుస్తుంది అన్న మాటలు రంగనాథ్ గారి విషయంలో నిజమయ్యాయని చెప్పక తప్పదు. రంగనాథ్ గారు తన చుట్టూ ఉన్న సమస్యలకు నిరంతరం స్పందించేవారు. అదే ఆయనను కవిగా మార్చిందని చెప్పవచ్చు. చదువుకునే రోజుల నుంచి పలు అంశాలపై కవితలు రాసి సన్నిహితులను అలరించారు. చదువుకునే రోజుల్లోనే నాటకాలన్నా వాటిలో నటించడమన్నా రంగనాథ్ గారికి ఎంతో ఆసక్తి. బిఏ చదివిన రంగనాథ్ కొంతకాలం రైల్వేలో టికెట్ కలెక్టర్గా పనిచేశారు. మిత్రుల ప్రోత్సాహంతో సినిమాలో ప్రయత్నాలు మొదలుపెట్టారు. కొన్ని చిత్రాల్లో కనీ కనిపించని పాత్రలు కూడా పోషించారు. 1974లో చందన సినిమాతో రంగనాథ్కి హీరోగా అవకాశం లభించింది. అనారోగ్యంతో బాధపడుతున్న భార్యకి దాదాపు 15 సంవత్సరాల పాటు ఓపిగ్గా అన్ని పనులు చేశారు రంగనాథ్. ఇక ఆమె మృతి తర్వాత రంగనాథ్ ఒంటరితనానికి గురయ్యారు అనే వార్తలు బాగా వినిపించాయి. ఈ కారణంగానే డిప్రెషన్కి గురై ఆత్మహత్య చేసుకున్నారనే వార్తలు కూడా ఇండస్ట్రీలో వినిపించాయి. రంగనాథ్ గారు రైల్వేలో టీసీగా ఉద్యోగం చేశారు. ఇక ఆ తర్వాత 1969లో బుద్ధిమంతుడు సినిమా ద్వారా తను సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆత్మహత్య చేసుకున్న రోజు రంగనాథ్ గారు మల్కాజ్గిరిలోని గౌతమ్ నగర్లో ఏర్పాటు చేసిన సన్మాన సభకు ముఖ్య అతిథిగా వెళ్లాల్సి ఉంది. తీసుకుని వెళ్లేందుకు సభ నిర్వాహకులు ఆయన ఇంటికి వచ్చారు. ఎంతకీ తలుపులు తెరవకపోవడంతో దగ్గరలో నివాసం ఉంటున్న కుమార్తెకు సమాచారం అందించారు.
ఆమె వచ్చిన తర్వాత అందరూ కలిసి తలుపులు బద్దలు కొట్టి చూడగా ఫ్యాన్కి వేలాడుతూ కనిపించారు. కాగా భార్యని విపరీతంగా ప్రేమించేవారు రంగనాథ్. అనారోగ్యంతో బాధపడుతున్న అర్ధాంగికి దాదాపు 15 ఏళ్ల పాటు ఓపిగ్గా సపర్యలు చేశారు. దేవుడి ఫోటోల పక్కన భార్య ఫోటోను పెట్టి ఆరాధించేవారు. ఆ డిప్రెషన్తోనే ఆయన సూసైడ్ చేసుకున్నట్లు చెబుతారు. సూసైడ్కి ముందు తన మిత్రుడు, నేటి నిజం ఎడిటర్ బైసా దేవదాస్కి గుడ్ బై సార్ అంటూ తన మొబైల్ నుంచి లాస్ట్ మెసేజ్ పంపారు. ఉరి వేసుకున్న రూమ్ గోడపై నా బీరువాలో పని మనిషి మీనాక్షి పేరు మీద ఉన్న ఆంధ్ర బ్యాంక్ బాండ్స్ను ఆమెకు అప్పగించండి, don't trouble her అని స్కెచ్ పెన్తో రాశారు. తనకు ఆమె సేవ చేయడంతోనే అలా రాశారని చాలామంది అప్పుడు చెప్పుకొచ్చారు. అలానే డెస్టినీ అని కూడా గోడపై రాశారు రంగనాథ్. ఈయన నటనతో తెలుగువారి ప్రేక్షకుల్లో మర్చిపోలేని ముద్ర వేసుకున్నారు. కానీ ఈయన మరణ వార్త మాత్రం ఇప్పటికీ ఈయన అభిమానులను కలిచివేస్తుందని చెప్పవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వారి అభిమానులు ఉన్నట్లయితే ఒక కామెంట్ కూడా చేయండి. Thank you for watching.